భద్రాచలం అంబాసత్రంలో గల శ్రీరామలక్ష్మణుల గుండుగల విశేషాలు. శ్రీ పమిడిగంటం వెంకటరమణ హరిదాసులు గారు ఈయన సాక్షాత్తు శ్రీరామలక్ష్మణులనే కలియుగంలో మళ్లీ భూమి మీదకు తీసుకువచ్చిన మహనీయులు. దాదాపు 1877 సంవత్సరంలో భద్రాచలంలో శ్రీరామచంద్రుని భక్తులకు అన్నదానం చెయ్యాలని సంకల్పం చేశారు. కానీ నిరుపేదలైన వెంకటరమణదాసు గారు సంకల్పబలంతో చుట్టుపక్కల గ్రామాలలో భిక్షాటన చేసి వచ్చిన పప్పులు బియ్యంతో భక్తులకు అన్నదానం చేసేవారు. కాలక్రమేణా భక్తుల సంఖ్య పెరగడంతో వెంకటరమణదాసు గారి శక్తి చాలక ఇద్దరు వంట వాళ్ళని సహాయకులుగా ఏర్పాటు చేసుకుని భక్తులకు అన్నదానం చేస్తుండేవారు. కొంతకాలానికి వెంకటరమణదాసు గారు వృద్ధాప్యరీత్యా చుట్టుపక్కల గ్రామాలకు అన్నదాన నిమిత్తం భిక్షాటనకు వెళ్లడం చాలా కష్టంగా అవ్వడం, అన్నదానం చేయడం చాలా కష్టం అవుతుండేది. అప్పుడు వెంకటరమణదాసు గారు శ్రీరాముడు సీతమ్మపై భారం వేసి అంతా శ్రీరామచంద్రుడే చూసుకుంటారని వంట పని వాళ్లకు చెప్పడంతో మరునాడు ఒక పెద్ద భూస్వామి హనుమకొండ వాస్తవ్యులు శ్రీ తుంగమర్తి నరసింహారావు గారు అన్నదాన కార్యక్రమాల గురించి కలలో శ్రీరామచంద్రుని ద్వారా తెలుసుకున్నానని తన సర్వ ఆస్తిని 4000 ఎకరాలు 4/12/1919 సంవత్సరంలో వీలునామా రాసి ఇచ్చేశారు. అప్పటి నుండి శ్రీ పమిడిగంట వెంకటరమణదాసు గారు భద్రాచలంలో అంబాసత్రాన్ని స్థాపించి మరింత వైభవంగా అన్నదానం ప్రారంభించారు. ఒకసారి శ్రీరామనవమి ముందు రోజున అంబాసత్రంలో దొంగలు పడి అన్నదాన సామాగ్రి మొత్తం దోచుకుని వెళ్ళిపోయారు. భయంతో వంటవాళ్ళు సత్రం విడిచి పారిపోయారు. ఆ సమయంలో శ్రీ వెంకటరమణదాసు గారు భక్తులకు అన్నదానం ఏర్పాట్ల కోసం బాధపడుతూ శ్రీరామచంద్రుణ్ణి ప్రార్థన చేయగా ఇద్దరు యువకులుగా రామలక్ష్మణులు వచ్చి వెంకటరమణదాసు గారిని ఓదార్చి మేం భక్తులకు అన్నదానం ఏర్పాట్లు చేస్తామని మాటిచ్చారు. వారే అన్నదానానికి సంబంధించిన అన్ని పాత్రలతో సహా తెచ్చి అమృతపాయంగా పదార్థాలు వండి వంటలు పూర్తి చేసి గోదావరి నదిలో స్నానం చేసి వస్తామని చెప్పి అప్పటిలోగా మీరు అన్నదాన కార్యక్రమం కొనసాగించండి అని వెళ్ళిపోయారు. ఆ యువకులు తెచ్చిన వంట సామాగ్రి, ఉపయోగించిన గుండిగలు ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పటికీ అంబాసత్రంలో శ్రీరామలక్ష్మణ గుండిగలను మనం చూడొచ్చు. ప్రస్తుతం ఈ అంబాసత్రం 1994 సంవత్సరం నుండి శ్రీ దాసుగారి వంశీకులైన జస్టిస్ శ్రీ పమిడిగంటి కోదండరామయ్య గారి అభ్యర్థన మేరకు శృంగేరి జగద్గురు మహాసంస్థానం వారి ఆధ్వర్యంలో మళ్లీ పునర్వైభవంతో అన్నదానం జరుగుతున్నది. జై.